పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీసభ పాస్కా నాలుగో ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ పాస్కా నాలుగో ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు బైబిల్ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 14వ వచనము మరియు 43వ వచనము నుంచి 52వ వచనం వరకు. రెండవ పఠనము దర్శన గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనము మరియు 14వ వచనము నుంచి 17వ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనము నుంచి 30వ వచనం వరకు. మొదటి పఠనము. ఈనాటి మొదటి పఠనములో పౌలు, బర్నబా ఈ ఇద్దరు కూడా అనేక శ్రమలను అనుభవించి అవమానాలను ఎదుర్కొని యూదులకు అన్యులకు సువార్తను బోధించి దానిని వ్యాపింప చేశారు. ఈ క్రమంలో ఈ ఇద్దరు కూడా యూదుల చేత బహిష్కరింపబడి తిరస్కరింపబడ్డారు. అయినప్పటికీ వీరు పవిత్రాత్మ చేత నింపబడి ఆనందంగా సంతోషముగా ఇకోనియాకు వారు వెళ్ళారు. ఈనాడు మనము ఈ మొదటి పఠనము నుండి నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఇది. సువార్త అందరికీ అందాలి, సువార్తను అందరికీ బోధించాలి. సువార్తను అందరికీ అందించటంలో, సువార్తను అందరికీ బోధించటంలో మనందరి బాధ్యత ఉంది. అందుకు మనమందరము సహకరించాలి, శ్రమించాలి. కనుక మరి నీవు నీ కుటుంబం సువార్తను వ్యాపింపచేయటానికి సహకరిస్తున్నారా, సహకరిస్తున్నావా, శ్రమిస్తున్నారా, శ్రమిస్తున్నావా ప్రశ్న వేసుకుంటూ సువార్తను బోధించే వారికి మన వంతు సహాయ సహకారాలు అందిస్తూ శ్రమించి సువార్తను వ్యాపింపచేద్దాం. రెండవ పఠనము. ఈనాటి రెండవ పఠనములో పునీత యోహాను గారికి కలిగినటువంటి ఒక దర్శనం గూర్చి మనం వింటూ ఉన్నాం.
ఈ దర్శనములో లెక్కకు మిక్కుటముగా ఉన్న పెద్ద జన సమూహాన్ని ఈ యోహాను గారు చూశారు. అందులో అన్ని జాతుల వారు, అన్ని వర్గాల వారు, అన్ని భాషల వారు ఉన్నారు. వీరు గొర్రె పిల్ల ఎదుట తెల్లటి దుస్తులను ధరించి వారి చేతులలో ఖర్జూరపు మట్టలను చేత పట్టుకుని ఆ గొర్రె పిల్లను అనగా యేసుక్రీస్తును వారు ఆరాధిస్తూ ఉన్నారు. వీరందరూ కూడా ఈ తెల్లటి దుస్తులను ధరించిన వారందరూ కూడా వారి చేతులలో ఈ ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆరాధిస్తున్న వారందరూ కూడా గొర్రె పిల్ల రక్తములో వారి వస్త్రాలను క్షాళనము చేసుకున్నవారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానాల వలన రక్షించబడిన మనమందరం కూడా లెక్కకు మిక్కుటముగా ఉన్న ఈ జన సమూహంలాగానే మనము మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుని ఆరాధించాలి. కుటుంబ సమేతముగా ఆరాధించాలి. ప్రభు చేసిన మేలులకు మనము ఆ ప్రభుని మనసారా ఆరాధించాలి. సువార్త పఠనము. ఈనాటి సువార్త పఠనంలో యేసుక్రీస్తు ప్రభు మన మంచి కాపరి అని, ఆయన మన పట్ల శ్రద్ధ చూపుతాడని, ఆయన మనకు నిత్య జీవితాన్ని ఇస్తాడు అని చెప్పి మనము నేర్చుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రతి సంవత్సరం పాస్కా 4వ ఆదివారం రోజున యోహాను సువార్త నుంచి సువిశేష పఠనాన్ని మనం ఆలకిస్తాం. ప్రతి సంవత్సరం పాస్కా 4వ ఆదివారం రోజున యోహాను సువార్త నుంచి యేసుక్రీస్తు ప్రభువు మంచి కాపరి అని చెప్పి మనం వింటాం. అందుకని ఈ పాస్కా 4వ ఆదివారాన్ని మనము మంచి కాపరి ఆదివారం అని కూడా పిలుస్తాము. ఈ పాస్కా 4వ ఆదివారాన్ని మనము మంచి కాపరి ఆదివారం అని పిలుస్తాము కాబట్టి ఈ ఆదివారం నుంచి మనం రెండు పాఠాలను నేర్చుకోవాలి. యేసు ప్రభు మంచి కాపరి అయినట్లే మనమందరము కూడా మంచి కాపరులాగా జీవించాలి. తల్లిదండ్రులు మంచి కాపరులాగా జీవించాలి. గురువులు, మఠకన్యలు మంచి కాపరులాగా జీవించాలి. డాక్టర్లు, నర్సులు మంచి కాపరులుగా జీవించాలి. లాయర్లు మంచి కాపరులుగా జీవించాలి. టీచర్లు మంచి కాపరులుగా జీవించాలి. ఉద్యోగం చేసేవారు మంచి కాపరులుగా జీవించాలి. గృహస్థ క్రైస్తవ జీవితాన్ని జీవించే అన్ని తరగతుల వారు కూడా మంచి కాపరులుగా జీవించాలి. నెంబర్ 2, మనమందరము మంచి కాపరి అయిన యేసుక్రీస్తు మందలో మంచి గొర్రెల్లాగా జీవించాలి. తల్లిదండ్రులు, గురువులు, మఠకన్యలు, ఉపదేశులు, టీచర్లు, లాయర్లు, డాక్టర్లు, నర్సులు, అన్ని తరగతుల ఉద్యోగులు యేసుక్రీస్తు మందలోని మంచి గొర్రెల్లాగా మనం జీవించటం నేర్చుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, గొర్రె జంతువులలో ఒక జంతువు. ఈ గొర్రెకి ముందు చూపు ఉండదు, ఈ గొర్రెకి దూరదృష్టి ఉండదు. ఈ గొర్రెలను కానీ మనము క్షుణ్ణంగా పరిశీలన చేసినట్లయితే ఈ గొర్రెలు తల ఎత్తుకుని ముందుకు సాగవు. ఈ గొర్రెలు ఎప్పుడు కూడా తలదించుకుని అవి ప్రయాణం చేస్తాయి. తలదించుకుని దాని దగ్గర ఉన్నటువంటి ఆ పచ్చిక మీదనే, ఆ సెలయేటి మీదనే, అక్కడ ఉన్న ఆహార పదార్థాల మీదనే తన దృష్టిని ఉంచుతాయి. అవి తలదించుకుని అటు ఇటు చూస్తూ వేరు వేరు దారులకి వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకని అవి ఎన్నడూ కూడా గమ్యస్థానానికి తమంతట తాము చేరలేవు. ఈ పరిస్థితుల్లో అవి తమ దారులు తాము ఎన్నుకుని వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి, ప్రమాదంలో పడతాయి కాబట్టి ఆ గొర్రెలకు కాపరి అవసరం. అందుకనే ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు నేను మంచి కాపరిని అని అంటున్నారు. మనము కూడా చాలాసార్లు మన దారులు మనం ఎన్నుకుంటూ ఉంటాం, గమ్యస్థానానికి చేరుకోలేకపోతూ ఉంటాం, నిత్య జీవము వైపు అడుగులు వేయలేకపోతూ ఉంటాం. అందుచేత మంచి కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభు మనందరికీ అవసరం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, గొర్రెలలో చాలా మంచి లక్షణాలు కొన్ని ఉన్నాయి. ఆ కొన్ని లక్షణాలను గూర్చి మనం నేర్చుకుంటూ అటువంటి లక్షణాలను కలిగి మన కాపరి అయినటువంటి, ఉత్తమ కాపరి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుని స్వరాన్ని వింటూ ఆయన వెంబడించటానికి మనము జీవించాలి. నెంబర్ 1, గొర్రెలు దేనినైనా స్వీకరిస్తాయి. వాటి మనస్తత్వం రెసెప్టివ్ మనస్తత్వం, అంగీకరిస్తాయి. అందుకనే యోహాను సువార్త 10వ అధ్యాయం 4వ వచనము ఇలా అంటూ ఉంది, గొర్రెలు వాని స్వరమును వినును కనుక అవి వాని వెంట వెలును అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, కాపరి గొర్రెలను పిలిచినప్పుడు ఆ గొర్రెలు కాపరి స్వరాన్ని వింటాయి. ఆ గొర్రెలు కాపరి స్వరాన్ని వినిన వెంటనే స్పందిస్తాయి, ప్రత్యుత్తరాన్నిస్తాయి. గొర్రెలు కాపరి దగ్గరికి వెళ్తాయి, గొర్రెలు కాపరిని వెంబడిస్తాయి. కనుక మనము కూడా ఈ గొర్రెల్లాగానే ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి మనము యేసుక్రీస్తు ప్రభు స్వరాన్ని వినాలి.
ఆయన స్వరాన్ని గుర్తించగలగాలి. ఆయన దగ్గరికి మనం వెళ్ళగలగాలి. ఆయన వెంబడించాలి. ఆయనను వెంబడించేటువంటి మంచి గొర్రెలుగా మనం జీవించాలి. ఇటువంటి మనస్తత్వం మనం కలిగి ఉండాలి. నెంబర్ 2, గొర్రెలకు ఉన్నటువంటి రెండవ లక్షణం, మనస్తత్వం ఇది. గొర్రెలు గొర్రెల కాపరి మీద ఆధారపడతాయి. కీర్తన గ్రంథము 23వ కీర్తన 1వ వచనములో ఇలా ఉంది, ప్రభువే నాకు కాపరి, నాకు ఏ కొదువయు లేదు అని. ఈ గొర్రెలు వాటికి అవసరమైన ప్రతి విషయములో కాపరిపైనే ఆధారపడతాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, మన మంచి కాపరి యేసుక్రీస్తు కనుక, ఆయన మందలోని మంచి గొర్రెలము కనుక మనము మన దేవుని మీద ఆధారపడాలి. యేసుక్రీస్తు ప్రభు మీద ఆధారపడాలి. ప్రతి విషయంలో మన శక్తి సామర్థ్యాల మీద కాకుండా, మనకెన్ని కళలు ఉన్నా, తెలివితేటలు ఉన్నా, శక్తి ఉన్నా, ఆస్తి అంతస్తులు ఉన్నా, అవి వాటినన్నిటినీ ఇచ్చిన వాడు, ఇస్తున్నవాడు ప్రభువే కనుక ఆయన మీదే ఆధారపడి జీవించడం మనం నేర్చుకోవాలి. నెంబర్ 3, గొర్రెలకు ఉన్నటువంటి మూడవ లక్షణం, మనస్తత్వం ఇది. గొర్రెలు కాపరి స్వరాన్ని ఇట్టే గుర్తిస్తాయి. యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనములో మనం ఇలా చదువుతున్నాం, నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వానిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఇటువంటి లక్షణం, ఇటువంటి మనస్తత్వం మనకు కూడా ఉండాలి. మన కాపరి, మన ఉత్తమ కాపరి, మన మంచి కాపరి యేసుక్రీస్తు ప్రభుని యొక్క స్వరాన్ని మనం గుర్తించగలిగే వారుగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వరాన్ని గుర్తించి ఆ ప్రభుని మనం వెంబడించేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. నెంబర్ 4, ఈ గొర్రెలకు ఉన్నటువంటి నాలుగవ లక్షణం, మనస్తత్వం ఇది. గొర్రెలు కాపరిని నమ్ముతాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, మనము కూడా మన మంచి కాపరి, మన ఉత్తమ కాపరి, మన రక్షించే కాపరి, మన పోషించే కాపరి, మన నడిపించే కాపరి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుని అన్ని వేళలో, స్థితిగతుల్లో కూడా మనం ఆయన్ని నమ్మాలి. యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనంలో మనం వింటున్నాం, గొర్రెలు కాపరిని నమ్ముతాయి అని. గొర్రెలు కాపరి నమ్ముతాయి. కాపరి ఉన్న చోటికి గొర్రెలు వెళ్తాయి. గొర్రెలను ఆ కాపరి హక్కున చేర్చుకుంటాడు. ఆ కాపరి ఆ గొర్రెలను పట్టించుకుంటాడు. ఆ కాపరి ఆ గొర్రెలకు సెలయేటిని అందిస్తాడు. ఆ కాపరి ఆ గొర్రెలకు పచ్చిక బయలను దగ్గరికి తీసుకువెళ్తాడు. కనుక కాపరిని చూచినప్పుడు గొర్రెలు భయపడవు. మనము కూడా అంతే నమ్మకంతో, అంతే విశ్వాసంతో, అంతే ఆధారంతో మన కాపరి దగ్గరికి వెళ్ళాలి. ఆయన మీద ఆధారపడాలి, ఆయన నమ్మాలి, ఆయన చూపించే బాటలో మనమందరం కూడా నడవాలి. నెంబర్ 5, గొర్రెలకు ఉన్నటువంటి మరొక మనస్తత్వం లక్షణం ఏమిటంటే ఈ గొర్రెలు బలహీనులు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనంలో అంటున్నాడు, తోడేల మధ్యకు గొర్రెలను పంపినట్లే నేను మిమ్మలను పంపుచున్నాను అని. అనగా ఇవి బలమైనవి కాదు, శత్రువు నుండి వాటిని అవి కాపాడుకోలేవు. అందుకే వీటికి కాపరి కావాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా చాలా బలహీనులం. సాతాను శోధనలకు చిక్కుపోతూ ఉంటాం, ఆ సాతాను శోధనలో పడిపోతూ ఉంటాం. కనుక ఆ సాతాను శోధనలో చిక్కుకోకుండా, సాతానికి మనము పడిపోకుండా ఉండటానికి మనకు ఉత్తమ కాపరి, మంచి కాపరైన యేసుక్రీస్తు మనకు కావాలి. మన బలహీన సమయాలలో ఆయన మీద మనం ఆధారపడాలి. మన బలహీనులం, మనంతట మనం కాపాడుకోలేం. మన బలహీనులం, మనంతట మనం రక్షణ పొందలేం. కనుక ప్రభు చూపించే మాటలో, బాటలో మనం నడుద్దాం. నెంబర్ 6, ఈ గొర్రెలకు ఉన్నటువంటి ఆరవ లక్షణం మనస్తత్వం ఇది. ఈ గొర్రెలు గొర్రెల కాపరికి చాలా చాలా విలువైనటువంటివి. అందుకనే ఆ గొర్రెల పట్ల గొర్రెల కాపరి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను చూపుతాడు. లూకా సువార్త 15వ అధ్యాయము 4వ వచనం నుంచి 7వ వచనం వరకు ఈ సత్యాన్ని మనం వింటూ ఉన్నాం. కాపరికి 100 గొర్రెలు ఉన్నప్పటికీ ఆ 100 గొర్రెల్లో 99 గొర్రెలు తన మాట విన్నప్పటికీ ఒక్క గొర్రె దారి తప్పి వెళ్ళిపోతే ఆ 99 గొర్రెలను అక్కడే ఆ అరణ్యములోనే ఆ కొండ మీదే వదిలివేసి ఆ తప్పిపోయిన ఒక్క గొర్రె కొరకు వెతుక్కుంటూ వెళ్తాడు. దాన్ని రక్షించుకుని ఆనందంతో తిరిగి వస్తాడు. అనగా తనకు 99 గొర్రెలు ఉన్నా దానికంటే విలువైనటువంటిది తప్పిపోయిన ఒక్క గొర్రె. కనుక నీవు నేను మనమందరం కూడా మన కాపరి, మన మంచి కాపరి, మన ఉత్తమ కాపరి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుకి చాలా చాలా విలువైన వాళ్ళం. కనుక ఆయన మందలో ఆయన స్వరాన్ని వినేటువంటి మంచి గొర్రెలుగా మన జీవితాన్ని మనం జీవించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములో యేసుక్రీస్తు ప్రభు తనను తాను మంచి కాపరిగా, ఉత్తమ కాపరిగా ఇశ్రాయేలు ప్రజలకు, తన శిష్యులకు పరిచయం చేసుకుంటున్నాడు. ఎందుకంటే గొర్రెలను కాయటం అనేటువంటిది ఇశ్రాయేలు ప్రజలకు క్రొత్త కాదు. గొర్రెల కాపరుల గురించి తెలియటం అనేటువంటిది ఇశ్రాయేలు ప్రజలకు క్రొత్త కాదు. గొర్రెల కాపరి ఎంత శ్రమ పడతాడో, ఎంత రిస్క్ తీసుకుంటాడో, ఎంత త్యాగం చేస్తాడో వాళ్ళకి తెలుసు. కాబట్టి తాను అలాంటి కాపరుల కంటే ఉత్తమ కాపరిని అని చెప్పి చెప్పటానికి యేసుక్రీస్తు ప్రభు తను తాను మంచి కాపరిగా, ఉత్తమ కాపరిగా పరిచయం చేసుకుంటున్నాడు. ప్రియమైన సహోదరులారా, మనం చూసినట్లయితే నెంబర్ 1, అబ్రహాము గొర్రెల కాపరి. ఆదికాండము 13వ అధ్యాయము 2వ వచనం ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 2, ఇస్సాకు గొర్రెల కాపరి. ఆదికాండము 26వ అధ్యాయము 20వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 3, యాకోబు గొర్రెల కాపరి. ఆదికాండం 30వ అధ్యాయం 31వ వచనము ఈ సత్యం మనకు తెలియజేస్తుంది. నెంబర్ 4, మోషే గొర్రెల కాపరి. నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 5, దావీదు గొర్రెల కాపరి. సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక ఇశ్రాయేలు ప్రజలకి యేసుక్రీస్తు ప్రభు నేను మంచి కాపరిని అని చెప్పినప్పుడు వాళ్ళకి బాగా అర్థమై ఉంటుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అందుకనే యేసుక్రీస్తు ప్రభు తనను తాను మంచి కాపరిని అని అంటున్నాడు. ఈ మంచి కాపరి, ఈ ఉత్తమ కాపరి అయినటువంటి యేసుక్రీస్తులో ఉన్నటువంటి మూడు ప్రధానమైనటువంటి లక్షణాల గురించి మనం ఇప్పుడు ధ్యానం చేద్దాం. నెంబర్ 1, మన మంచి కాపరి, ఉత్తమ కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభు మన కొరకు తన ప్రాణాలను ధారపోస్తాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. అలనాటి ఇశ్రాయేలు ప్రజలైతే కేవలం వారి గొర్రెలను కాపాడటానికి రిస్క్ మాత్రమే తీసుకునేవారు. కానీ మన కాపరి, మంచి కాపరి, ఉత్తమ కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభు నిన్ను నన్ను రక్షించడానికి తన ప్రాణాన్ని ధారపోస్తాడు. అనగా మన అంతగా ప్రేమిస్తున్నాడు. అనగా మనల్ని అంతగా ఆయన శ్రద్ధ తీసుకుని సంరక్షిస్తున్నాడు. మన పట్ల ఆయనకున్నటువంటి శ్రద్ధ, ప్రేమ అంతటిది. అంటే ఆయన దృష్టిలో మనం అంత విలువైన వాళ్ళము. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. మన మంచి కాపరి, మన ఉత్తమ కాపరి ఆయన యేసుక్రీస్తు ప్రభు మన కొరకు తన ప్రాణాన్ని ధారపోస్తాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 8వ వచనములో ఇలా చెప్పబడుతుంది, ఆయన మన పాపాల కొరకు నలగగొట్టబడ్డాడు. ఆయన మన పాపాల కొరకు తన ప్రాణాన్ని ధారపోశాడు. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనములో కూడా ఇలా చెప్పబడుతుంది, ఆయన మనల్ని రక్షించడానికి పరలోకము వీడి ఈ భూలోకానికి మానవుడిగా వచ్చాడు అని. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మన కాపరి, మంచి కాపరి, ఉత్తమ కాపరి యేసుక్రీస్తు ప్రభు నీ కోసం నా కోసం ప్రాణాన్ని అర్పిస్తాడు, అర్పించాడు, మనల్ని రక్షించాడు. నెంబర్ 2, మన కాపరి, మంచి కాపరి, ఉత్తమ కాపరి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు మనలను ప్రేమిస్తాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 14వ వచనం నుంచి 15వ వచనం వరకు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టే మన కొరకు తన ప్రాణాన్ని ధారపోశాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ఈ లోకానికి ప్రసాదించాడని. తండ్రి దేవుడు నిన్ను నన్ను ప్రేమించాడు కాబట్టి తన కుమారుని ప్రసాదించాడు. కుమారుడు అనేటువంటి యేసుక్రీస్తు ప్రభు నిన్ను నన్ను ప్రేమించాడు కాబట్టి నీ కోసం నా కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. కనుక మన కాపరి, ఉత్తమ కాపరి, మంచి కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభు నిన్ను నన్ను ప్రేమించే దేవుడు, ప్రేమించే కాపరి. నెంబర్ 3, మన మంచి కాపరి, ఉత్తమ కాపరి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు మనందరినీ ఐక్యపరుస్తాడు. విశ్వసించిన వారిని, విశ్వసించని వారిని, ఆయన నమ్మిన వారిని, నమ్మని వారిని, యూదులను అన్యులను ఆయన ఐక్యపరిచే దేవుడు. అందుకనే యోహాను సువార్త 10వ అధ్యాయం 16వ వచనములో ఇలా చెప్పబడుతుంది, ఆయన అందరినీ ప్రోగు చేస్తాడని, ఒక మందగా చేస్తాడు అని. కనుక మన మంచి కాపరిలో ఉన్న ఈ 3 లక్షణాలని మనం గ్రహించి ఆ కాపరి కాపుదల్లో మంచి గొర్రెలుగా జీవిద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ పాస్కా 4వ ఆదివారం, మంచి కాపరి ఆదివారం, ఈ రోజున మనందరికీ 6 పాఠాలను ఇస్తూ ఉంది, 6 సందేశాలను ఇస్తూ ఉంది. నెంబర్ 1, నీవు నాకు వ్యక్తిగతంగా తెలుసు అని మంచి కాపరి యేసు ప్రభు అంటూ ఉన్నారు. యోహాను సువార్త 10వ అధ్యాయం 14వ వచనము. ఈ సత్యాన్ని మనము యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనము, కీర్తన గ్రంథము 139వ కీర్తన 1, 2 వచనములు, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 1వ వచనము, లూకా సువార్త 12వ అధ్యాయము 7వ వచనము మనకి తెలియచేస్తున్నాయి. నీవు నేను మనమందరము ప్రభుకి వ్యక్తిగతంగా తెలుసు. మనందరి గూర్చి ఆయనకు తెలుసు. ఆయన మనల్ని పట్టించుకుంటాడు, ఆయన మనల్ని ప్రేమిస్తాడు, ఆయన మంచి కాపరి. కనుక మనం పట్టించుకునే మంచి కాపరైన యేసుక్రీస్తు ప్రభునందు మంచి గొర్రెలుగా మనం జీవిద్దాం. నెంబర్ 2, నేను నీ కోసం నా ప్రాణాన్ని ఇస్తాను అని ప్రభు మనకి సందేశాన్ని ఇస్తున్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ మంచి కాపరి ఆదివారం రోజున మన ఉత్తమ కాపరైన యేసుక్రీస్తు ప్రభు నీకు నాకు ఇస్తున్న సందేశం ఇది, నేను నీ కొరకు నా ప్రాణాన్ని అర్పిస్తాను అని. రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 8వ వచనము, గలతీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 20వ వచనము, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనము. ఆయన నీ కోసం నా కోసం తన ప్రాణాన్ని ఇస్తాడు అన్న సందేశాన్ని ఇస్తున్నాయి. కనుక ఈ నాలుగో ఆదివారం రోజున మన ఉత్తమ కాపరి మనకిచ్చే సందేశం ఇది. ఆయన నీ కోసం నా కోసం తన ప్రాణాన్ని ఇస్తాడు. అటువంటి మంచి కాపరి మందలో మంచి గొర్రెగా జీవిద్దాం. నెంబర్ 3, నిన్ను నడిపిస్తాను, నిన్ను సంరక్షిస్తాను. కీర్తన గ్రంథము 23వ కీర్తన 4వ వచనము. ఈ మంచి కాపరి ఆదివారం రోజున ఉత్తమ కాపరైన యేసుక్రీస్తు ప్రభు నీకు నాకు మనందరికి ఇస్తున్న సందేశం ఇది, నేను నిన్ను నడిపిస్తా, నేను నిన్ను సంరక్షిస్తా అని. కీర్తన గ్రంథము 121వ కీర్తన 7, 8 వచనములు, సామెతల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనము, కీర్తన గ్రంథము 91వ కీర్తన 4వ వచనము మనకి సందేశాన్ని ఇస్తున్నాయి. ఆయన మనల్ని నడిపిస్తాడు, ఆయన మనల్ని సంరక్షిస్తాడు. కనుక ప్రియ సహోదరి సహోదరా, ఈ పాస్కా నాలుగో ఆదివారం రోజున, ఈ మంచి కాపరి ఆదివారం రోజున ఉత్తమ కాపరి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు నీకు నాకు మనందరికి ఇస్తున్న సందేశం ఇది, నేను నిన్ను నడిపిస్తా, నేను నిన్ను సంరక్షిస్తా. కనుక మన మంచి కాపరి, ఉత్తమ కాపరైన యేసుక్రీస్తు మందలో మంచి గొర్రెగా మనం జీవిద్దాం. నెంబర్ 4, నేను నీకు నిత్య జీవితాన్ని ఇస్తాను. యోహాను సువార్త 10వ అధ్యాయము 28వ వచనము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ పాస్క నాలుగో ఆదివారం రోజున, మంచి కాపరి ఆదివారం రోజున ఉత్తమ కాపరైన యేసుక్రీస్తు ప్రభు నీకు నాకు మనందరికి ఇస్తున్న సందేశం ఇది, నేను నీకు నిత్య జీవితాన్ని ఇస్తాను అని. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనము, రోమీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 23వ వచనము, తీతు గారికి రాసిన లేఖ 1వ అధ్యాయం 2వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. కనుక ప్రియ సహోదరి సహోదరా, ఈ పాస్క నాలుగో ఆదివారం రోజున, మంచి కాపరి ఆదివారం రోజున ఉత్తమ కాపరైన యేసుక్రీస్తు ప్రభు నీకు నాకు మనందరికి ఇస్తున్న సందేశం ఇది, నేను నీకు నిత్య జీవితాన్ని ఇస్తాను అని. కనుక ఉత్తమ కాపరి అయిన యేసుక్రీస్తు మందలో మంచి కాపరిగా, మంచి గొర్రెగా మనం జీవిద్దాం. నెంబర్ 5, నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ పాస్క4వ ఆదివారం రోజున, మంచి కాపరి ఆదివారం రోజున మన ఉత్తమ కాపరి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు నీకు నాకు మనందరికి ఇస్తున్న సందేశం ఇది, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 8వ వచనము, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనము, యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 4వ వచనము, జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయం 17వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ మంచి కాపరి ఆదివారం రోజున ఉత్తమ కాపరైన యేసుక్రీస్తు ప్రభు నీకు నాకు మనందరికీ ఇస్తున్న సందేశం ఇది, నేను నిన్ను నిత్యము ప్రేమిస్తూనే ఉన్నాను అని. కనుక ఉత్తమ కాపరైన యేసుక్రీస్తు మందలో మనము మంచి గొర్రెగా జీవిద్దాం. నెంబర్ 6, నీవు ఒంటరి వాడవి కాదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ మంచి కాపరి ఆదివారం రోజున ఉత్తమ కాపరి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు నీకు నాకు మనందరికీ ఇస్తున్న సందేశం ఇది, నీవు ఎన్నడూ కూడా ఒంటరి వాడవి కాదు, నేను ఎప్పుడు కూడా నీతో ఉంటా. కాపరి ఏ విధంగా అయితే గొర్రెలతోనే ఉంటాడో నేను నిత్యము కూడా నీతోనే ఉంటా, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని మనకి ఈరోజు సందేశాన్ని ఇస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 6వ వచనము, యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనము, హెబ్రీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయము 5వ వచనము, కీర్తన గ్రంథము 94వ కీర్తన 14వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మంచి కాపరి ఆదివారం రోజున ఉత్తమ కాపరైన యేసుక్రీస్తు ప్రభు నీకు నాకు మనందరికీ ఇస్తున్న సందేశం ఇది, నీవు ఎన్నడూ కూడా ఒంటరి వాడు కాదు, నేను ఎన్నడూ కూడా నీతోనే ఉంటా అని మనకు అభయాన్ని ఇస్తున్నాడు. కనుక మన ఉత్తమ కాపరైన యేసుక్రీస్తు ప్రభుని మందలో మంచి కాపరిగా, మంచి గొర్రెగా మనం జీవిద్దాం. ఆ ప్రభు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.